భారత నౌకాదళం మరో మైలురాయిని చేరుకుంది. INS ఆండ్రోత్ను జాతికి అంకితం చేశారు వైస్ అడ్మిరల్ రాజేష్ పెండార్కర్. INS ఆండ్రోత్ను తీర ప్రాంత భద్రత సెన్సార్స్తో గస్తీ నిర్వహించేందుకు రూపొందించారు. INS ఆండ్రోత్ పూర్తిగా స్వదేశీ సాంకేతికతతో అత్యాధునిక anti submarine warfare shallow water craft విభాగంలో రూపొందించారు. కోల్కతాలోని Garden Reach Ship Builders and Engineers సంస్థ ఈ జలాంతర్గామిని నిర్మించింది. ఈ నౌక డెబ్బై ఏడు మీటర్ల పొడవు, సుమారు పదిహేను వందల టన్నుల బరువు కలిగుంది. ప్రత్యేకంగా రూపొందించిన అత్యాధునిక సెన్సార్లు, ఆయుధాలు, ప్రొపెల్లర్ సిస్టమ్స్ ఈ జలాంతర్గామి సొంతం. అలాగే ఈ జలాంతర్గామిలో సోనార్ కమ్యూనికేషన్ వ్యవస్థ, సాగరిక క్షిపణులతో సహా రేడియేషన్ బయటకు రాకుండా భద్రతా ఏర్పాట్లు కూడా ఉన్నాయి. Submarine warfare shallow water craft విభాగంలో ఇది రెండో జలాంతర్గామి. విశాఖపట్నంలోని నావల్ డాక్యార్డ్లో నిర్వహించిన కార్యక్రమంలో జాతికి అంకితం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా vice admiral Rajesh Pendharkar, Flag Officer Commanding in Chief, Eastern Naval Command అధికారులు పాల్గొన్నారు.